Welcome to J7TV News. Secunderabad Begumpet Prakash Nagar Allamdoddi బాయ్లో ఓ గోదాంలో నిల్వ చేసిన నాసిరకం చికెన్ను కొంతమంది వ్యాపారులు వైన్స్ షాపులు, కర్రీ పాయింట్లకు సరఫరా చేస్తున్నారు. ఫాస్ట్ ఫుడ్ సెంటర్లకు, చిరు హోటళ్లకు సరఫరా చేస్తున్నారు. ప్రజల ఆరోగ్యాన్ని ప్రమాదంలోకి నెట్టుతున్నారన్నారు. ఈ ఘటనపై ఫుడ్ సేఫ్టీ అధికారులు వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. మరింత సమాచారం లైవ్ ద్వారా మా ప్రతినిధి అజయ్ అందిస్తారు.
Welcome to J7TV NEWS. ప్రస్తుతం మనం వచ్చేసి ప్రకాష్ నగర్ అల్లందొడ్డిబాయిలో ఉన్నాం. ఇక్కడ చూసుకున్నట్లయితే చికెన్ కుళ్ళిపోయిన చికెన్ 10 రోజుల్ది, 15 రోజుల్ది వైన్స్ల పొంటి కానీ మన వైన్స్ల పొంటి ఫాస్ట్ ఫుడ్లకు సప్లై చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ లోపలికి వెళ్తే కూడా మొత్తం వామిటింగ్స్, మాకే వామిటింగ్స్ అవుతున్నాయి. ఇక్కడ ఉన్న ప్రజలు కూడా ఆందోళనకు మొత్తం వాసనకి తట్టుకోలేకపోతున్నారు. వారు మాట్లాడమంటే వాళ్ళైతే కొంచెం భయపడుతున్నారు మీడియా ముందుకు రాసారి. కుళ్ళిపోయిన చికెన్ ప్యాకెట్లలో ప్యాక్ చేసి ఇక్కడ చూసుకోండి ఒక్కసారి విజువల్ ఇక్కడ విజువల్ అలా చూసుకున్నట్టయితే ఎంత స్మెల్ అంటే మేమే వామిటింగ్ చేసుకున్నాం. ఇక్కడ బయట హాఫ్ కిలోమీటర్ వరకు ఇక్కడ నుంచి స్మెల్ మొత్తం వస్తుంది. ఫ్రిడ్జ్లలో చూసుకుందాం ఒక్కసారి, ఫ్రిడ్జ్లలో చూసుకుందాం. ఫ్రిడ్జ్లలో చూడండి మొత్తం ప్యాక్ చేసి 10-15 రోజులది చికెన్. ఇక్కడ చూడండి మొత్తం మసాలాలు కలిపేసి మొత్తం పెట్టేసి అది వైన్స్ల దగ్గర ఫాస్ట్ ఫుడ్ సెంటర్లకు సప్లై చేయడం అయితే జరుగుతుంది. మొత్తం కింద చూడండి, మొత్తం డ్రైనేజ్ మొత్తం ఎంత దారుణంగా ఉందంటే దీనిపైన అధికారులు స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాలని మా J7TV news నుంచి అయితే మేము కోరుతున్నాము.